నమస్తే, నా పేరు Madhusudhanrao, agriculture consultant. Organic agriculture YouTube channel వీక్షిస్తున్న రైతు దేవుళ్ళందరికీ నా నమస్కారం. మనం ప్రస్తుతం ములగలంపాడు గ్రామం, పాలెం మండలం, ఏలూరు జిల్లాలో మన రంజిత్, ఎనగంటి రంజిత్ గారి తోటలో ఉన్నాం. ఇది యాక్చువల్గా నేను 3 months or 4 months back నేను ఇక్కడికి వచ్చినాను అనమాట. వచ్చినప్పుడు కొంచెం మొక్కలన్నీ డల్గా ఉన్నాయి. డల్గా ఉన్నప్పుడు అంటే యాక్చువల్గా మనకి మా రంజిత్ గారు ఎలా పరిచయం అంటే, వీళ్ళ బ్రదర్ వంశీ అనే ఆయన దాదాపు 80 ఎకరాల్లో మనల్ని ఫాలో అవుతున్నారు. అక్కడ రిజల్ట్స్ చక్కగా ఉన్నాయి. అలాగే మన ప్రసాద్ గారు ఆయనే అనమాట ఆ వంశీ గారి ఇవన్నీ కూడా చూసేది. ఎందుకంటే ఆ వంశీ అనే ఆయన మనకి ఇక్కడ అందుబాటులో ఉన్న ఆయన సాఫ్ట్వేర్ కంపెనీ ఏదో ఉంటుంది, ఆయన లైఫ్ వేరుగా ఉంటుంది. ఈ ప్రసాద్ గారు కూడా చెప్పారు, ఎందుకంటే వాళ్ళ అబ్బాయే మన రంజిత్ గారు అనమాట. అప్పుడు మనం ఇది టేకప్ చేయటం జరిగింది. నేనేమనుకున్నానంటే 3 నెలలు కంప్లీట్ అయిందేమో అనుకుని మనం షూట్ చేద్దాం అనుకున్నాను. కానీ బట్ 2 నెలలు అయింది. కానీ రిజల్ట్స్ బాగున్నాయి, రమ్మన్నారు రంజిత్ గారు, అందుకని రావడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, గతంలో ఏమైందంటే ఈ ఆకులన్నీ కూడా ఊదా రంగులోకి వచ్చేసి వాటి సహజమైన లక్షణాలను కోల్పోయి గెల్ల కూడా చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని వెయిట్ బాగా తక్కువగా వస్తున్నాయి, కొన్ని సచ్చు గెల్లలు కనిపించినాయి. ఆ టైంలో మనం ముందుగా చేస్తున్న దీని ప్రకారం అవసరమైన దగ్గర మైక్రోన్యూట్రియంట్స్ వాడిస్తున్నాం. అలాగే 5 రకాల మైక్రోన్యూట్రియంట్స్ ఫస్ట్ వాడించిన తర్వాత నెక్స్ట్ మన రెగ్యులర్ షెడ్యూల్ ఏదైతే ఉందో bio fertilizers, biological control agents వాడించడం జరిగింది. వాడించిన తర్వాత దాదాపు 15-20 రోజుల్లోనే రంజిత్ గారు నాకు చెప్పారన్నమాట, చాలా బాగుందని, మంచి మార్పు వచ్చిందని. రంజిత్ గారే కాదు, ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా నాకు కొంతమంది కాల్ చేసి చెప్పారు, చాలా బాగా వస్తున్నాయండి, మా మొక్కలు రంగు మారినాయి, ముందు షేప్ మారింది, హెల్దీ కలర్ అయితే వచ్చింది, ఇవాళ కాదు రేపైనా కాస్తాయి, కానీ మనం మాకు కావాల్సిన మొక్క ఆరోగ్యం అని చెప్పారు. సో ఇవాళ చూస్తే పరిస్థితి మన మైక్రోన్యూట్రియంట్స్ రెగ్యులర్ షెడ్యూల్ అన్నీ కంప్లీట్ అయిపోయి దాదాపు 2 months అవుతుంది. ఇవాళ చూడండి, చక్కగా అన్సీజన్లో కూడా గెలలు కొన్ని కనిపిస్తున్నాయి. వాస్తవంగా ఈ టైంలో గెలలు అనేవి ఉండవు అనమాట.
తర్వాత మొక్క కూడా ఎక్కడ చూసినా కానీ 90% ఆఫ్ the plants హెల్దీగా ఉన్నాయి. ఇంకా ఒక 10% టైం తీసుకుంటుంది, కానీ 90% ఆఫ్ the plants హెల్దీగా ఉన్నాయి. గెల్ల కూడా చక్కగా రౌండ్ గెల్లలు వస్తున్నాయి. ఇంతకుముందు ఎలా వచ్చేదంటే మనకి బకెట్ గెల్లలు అనుకుంటాం కదా, ట్రయాంగిల్ షేప్లో గెల్లలు వచ్చాయి. ఇప్పుడు కొత్తగా వచ్చే గెల్ల చూడండి, మనకి రౌండ్ షేప్గా ఫుల్ కలర్. ముందు ఆ కలర్ ఉంటే మనకి ఏంటంటే ఇండికేషన్ ఆయిల్ రికవరీ బాగా ఉన్నట్టు. సో ఆ విధంగా ఆయిల్ రికవరీ ఎక్కువగా వచ్చిన గెల వెయిట్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఆ గెలకి ముళ్ళు అనేవి లేవు చూడండి, దగ్గరికి వెళ్ళి చూడండి, ఆ గెల చూడండి ఎంత చక్కగా ఉందో, ఎక్కడ ముళ్ళు అనేవి లేవు, రౌండ్ షేప్లో ఉంది. మామూలుగా ట్రయాంగిల్ షేప్లో వచ్చిన గెల కంటే కూడా 30% వెయిట్ ఎక్కువ ఉంటుంది ఇది. అండ్ ఆ కలర్ అంటే నేరేడు పండు రంగులో గెల రావటం, ఆ కాయలు రావటం అనేది ఏంటంటే మంచి ఆయిల్ రికవరీకి ఇండికేషన్ అనమాట. ఇంకా ఇక్కడ ఈ తోటలో మనం ఏం ఆపరేషన్ చేసాము, తర్వాత ఆయన ఒపీనియన్ ఏంటి, మన రంజిత్ గారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీకు మన పరిచయం ఎలా జరిగింది, తర్వాత మనం ఏమేమి స్టార్ట్ చేసాము, దాని తర్వాత ఎప్పటి నుంచి మీరు రిజల్ట్స్ పాజిటివ్గా చూడడం మొదలెట్టారు, ఆ వివరాలు మన రైతు సోదరుల కోసం చెప్పండి మీరు.
నమస్తే అండి. నా పేరు రంజిత్. మా బ్రదరు 3-4 ఇయర్స్ నుంచి వాడుతున్నాడు మధుగారి ద్వారా. అయితే బ్రదర్‌ని బాబాయ్ చెప్పారు, చాలా బాగుంది రిజల్ట్ అని. సరే అని మనం కూడా వాడదామని బ్రదరు ద్వారా అప్రోచ్ అయ్యాం మధుగారిని. అయితే చూసారు, ఒకసారి వచ్చి చూసి ఫస్ట్ న్యూట్రియంట్స్ ఇచ్చారు. ఒక 5 రకాలు న్యూట్రియంట్స్ వేసాం. వేసిన 15 డేస్ తర్వాత ఒక 8 రకాలు ఈ లిక్విడ్స్ వ్యామ్ ఇవి ఇచ్చారు. అది వేసిన ఒక 20 డేస్ 1 మంత్కి వేసాము. అయితే రిజల్ట్ ఏంటంటే చెట్టు కలర్ ఆకు బాగా గ్రీన్ కలర్లో మారిపోయింది. చెట్టు కూడా చాలా హెల్తీగా అనిపించింది. తర్వాత ఏంటంటే వచ్చే గెల్లకి ఎక్కడా ముళ్ళు లేవు. ఇప్పుడు కూడా గెల్ల కూడా దిగుతున్నాయి. మేము వాడి 2 మంత్స్ అవుతుంది. ఇప్పటికే రిజల్ట్ కనిపిస్తుంది. వచ్చిన చెట్టు మట్టుకి బాగా వస్తుంది. రాని చెట్టు కూడా ఈ మట్టలో కిందకి తొక్కేసి కనిపిస్తుంది. ఖర్చు కనిపిస్తుంది, కొత్త ఖర్చు. రిజల్ట్ అయితే బాగుంది. ఇంకా 1 or 2 months అయితే ఇంకా బాగుంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
తర్వాత ఇప్పుడు ప్రతి చోట రైతులకి నేను చెప్పేది ఏంటంటే ఇరిగేషన్ మేనేజ్మెంట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. చాలా వరకు మనం మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ వల్ల కూడా మొక్కల్లో మార్పులు వస్తాయి. మనకు రంజిత్ గారికి నేను వచ్చినప్పుడు ఈ దగ్గరలో వాటర్ పడతా ఉండేది, ఇరిగేషన్ సిస్టమ్ ఇలా ఉండేది కాదనమాట. ఎప్పుడైతే నేను చెప్పగానే ఇమ్మీడియట్గా ఆ సిస్టమ్ను మార్చేసి ఈ విధంగా సిస్టంలోకి వెళ్ళిన తర్వాతే మన ఇన్పుట్స్ ఆయన వాడటం మొదలెట్టారు. అది ఒక సంతోషకరమైన విషయం. ఎందుకంటే నేను 1,00,000 చెప్పొచ్చు, కానీ అది ఇంప్లిమెంట్ చేసే రైతు కూడా ఉండాలి కదా. మనకి పాజిటివ్ రిజల్ట్ రావాలంటే అన్నీ జరగాలి. ఇది కూడా మనకి ఒక పారామీటర్, మెయిన్ పారామీటర్. ఇంకోటి, చాలామంది రైతులు ఏం చేసే పొరపాటు అంటే మొక్క దగ్గరికి వెళ్ళాలి కదా అని చెప్పి 3 డ్రిప్పర్లు 4 డ్రిప్పర్లు దగ్గర పెట్టి దాన్ని లోపలికి తోసేస్తూ ఉన్నారు వాటర్. అది కరెక్ట్ కాదు. ఈ విధంగా 2 మొక్కల మధ్యలో ఒక డ్రిప్పర్ పెట్టి ఈ 2 మొక్కలకి కలిపి 120 లీటర్లు దీని ద్వారా మీకు అయితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఎక్కడ కూడా మనకి ఇది లేదు, అంటే విపరీతమైన చెమ్మ కానీ బురద కానీ లేదు, ఎక్కడ చక్కగా అనిపిస్తుంది. ఇటువంటి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ కూడా మీరు డెవలప్ చేసుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మనకి పాజిటివ్ రిజల్ట్. అంటే మొక్క ఆహారం తయారు చేసుకోవాలంటే పొట్ట నిండా నీళ్లు ఉంటే అది ఆహారం ఎలా తయారు చేసుకుంటుంది, మనం కూడా ఆహారం తీసుకోలేము కదా. సో ఇటువంటి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ కూడా కంపల్సరీ పాటించినప్పుడే మీకు అన్ని 100% రిజల్ట్స్ వస్తాయి. అలా కాకుండా మీరు మళ్ళీ అదే పాత పద్ధతిలోనే మీరు ఇరిగేషన్ మేనేజ్మెంట్స్ కూడా పెట్టారంటే మీకు రిజల్ట్స్ మీద మేము గ్యారంటీ ఇవ్వలేము అనమాట. ఎందుకంటే ఇది కూడా ఒక పారామీటర్ మనకి మొక్కకి. మన హ్యూమన్ బాడీ ఎలా ఉంటుందో మొక్క బాడీ కూడా అలా ఉంటుంది. మన హ్యూమన్ మెటబాలిజం ఎలా ఉంటే మొక్క మెటబాలిజం ఎలా ఉంటుంది. ఇంకోటి నాకు తెలిసిన ప్రకారం ఏంటంటే అన్ని జన్మల్లోకి చివరి జన్మ మొక్క. అంటే మా పాపాలన్నీ అయిపోయి మిగతా చివరిలో లైఫ్ ఫైనల్గా మొక్క అనేది ఒక జన్మ ఎత్తుతుంది అనమాట. అది మనకు కూడా అది భవిష్యత్తులో ఉండొచ్చు, మనం కూడా ఒక మొక్కలాగా ఉండొచ్చు. మొక్కకి కేవలం ఇవ్వటం మాత్రమే తెలుసు, తీసుకోవడం తెలియదు. ఆ విధంగా మొక్క మనకి ఎప్పుడు కూడా మంచి ఫలసాయాన్ని ఇస్తుంది. అంటే ఈ కెమికల్స్ మాత్రం మొక్క అడగదనమాట. ఎప్పుడు మనం కెమికల్స్ వాడి డంపింగ్ చేసి దానికి ఇబ్బంది పెట్టడం అనేది అది మహాఘోరం, మహాపాపం. ఎందుకంటే మీరు వేస్ట్ ఏదైనా జనరల్గా ఏం జరుగుతుందంటే మనం పెంటలు వేస్తాం. పెంటలు అంటే మనిషి పెంట, పశువు పెంట, గొర్రె పెంట, మేక పెంట, పంది పెంట, ఇవన్నీ ఏవి కూడా మనకి మిగతా ఎవరికి ఉపయోగపడవు, ఈ ప్రపంచంలో ఎవరికి ఉపయోగపడవు. కానీ దాన్ని మొక్క సక్రమంగా వినియోగించుకొని మనకు మంచి ఫలసాయాన్ని ఇస్తుంది. అలాగే నీరు, మీరు చౌడు నీరు కాకుండా మురికి నీరు పెట్టండి, ఏ నీరైనా పెట్టండి, ఆ నీటిని కూడా తీసుకొని మనకు మంచి అవుట్పుట్ని ఇస్తుంది. ఆ తర్వాత మనకి ఫుడ్, ఆ ఫుడ్ మీరు సేంద్రియంగా పెడితే మొక్క ఇష్టపడుతుంది. అలాగే కెమికల్ పెడితే దాన్ని చాలా ఇబ్బంది పడుతుంది అనమాట. ఎలాగంటే మనకి ఈ గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత ఈ కెమికల్స్ అలవాటు బాగా ఎక్కువైపోయింది. అంతకుముందు ఈ కెమికల్స్ లేవు. రైతులు చక్కగా ఈ పశువుల ఎరువు లేదంటే ఆకులతోనో లేదంటే వీటితోనో మనం పంటలు పండించేవాళ్ళు. మనకి ఇప్పుడు సపోజ్ జిల్లేడు మొక్క బోరాన్ని ఎక్కువగా ఇస్తుంది, అలాగే వెంపల మొక్క జింక్ ఎక్కువగా ఇస్తుంది. అలాగే కొన్ని మొక్కలు, కొన్ని రకాల మొక్కలు చాలా రకాల పోషకాలను అందిస్తాయి. అటువంటి మొక్కల్ని వాళ్ళు ఎరువుగా వాడటం వల్ల అధిక దిగుబడులు సాధించారు అప్పట్లో. అదే వెరైటీస్ అప్పుడు ఉన్న వెరైటీస్ వేరు, ఇప్పుడు ఉన్న వెరైటీ వేరు.
ఎక్కువ దిగుబడి వచ్చే వెరైటీస్ ఇప్పుడు ఉన్నాయి కాబట్టి మనం ఎక్కువగా వాటికి ఫుడ్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఒకటి ఉంటుంది. అంటే removal of nutrients from soil to get optimum yield అనేది ఒక కాన్సెప్ట్ ఉందన్నమాట. అది హెచ్ఎల్ఎస్ టాండన్ థియరీ అంటారు. ఆ థియరీ ప్రకారం చూసుకున్నా కూడా మనం ఇక్కడ దొరకనివి మనం ఆర్టిఫిషియల్గా మనం ఇస్తున్నాం భూమిలో. ఎందుకంటే మనం nitrogen bacteria, phosphorus bacteria, potash bacteria, అలాగే వ్యామ్ అనేది ఒక అద్భుతమైన ఇదనమాట. అది వాస్కులర్ అబ్సెక్యులర్ మైక్రోరైజా అంటారు. అది సింబయాటిక్ ఫంగస్, ఈ సృష్టిలో ఉన్న గొప్ప వరం అది. అది ఏం చేస్తుందంటే మొక్క వేరు వ్యవస్థ దగ్గర నుంచి 2 మీటర్లకి లోపలికి వెళ్తుంది. ఆ మొక్క వేరుని పట్టుకొని ఉంటుంది. లోపల నుంచి మనకి 12 రకాల పోషకాలు ఏ అయితే NPK, calcium, magnesium, sulphur, zinc, ferrous, manganese, copper, boron, molybdenum, ఈ 12 రకాల పోషకాలను కూడా కింద నుంచి వెలికి తీసుకొచ్చి మొక్కకు అందిస్తుంది. బట్ మొక్క ఎప్పుడు అడిగితే అప్పుడు ఇస్తుంది. అంతేగాని మనం వేసిన కుమ్మేయి, యూరియా కుమ్మేయి, పొటాష్ కుమ్మేయి, ఫాస్ఫరస్ కుమ్మేయి అలాగా ఉండదన్నమాట. అలా మొక్క ఎప్పుడు ఏది అడిగితే, ఎంత మోతాదులు అడిగితే అప్పుడు ఇస్తుంది. ఇవి మనకంటే చాలా తెలివైన జీవులు, ఈ సృష్టిలో ఉన్న జీవులన్నీ కూడా. అవి మొక్కకి దగ్గర షెల్టర్ తీసుకుంటాయి. మొక్కకి ఎప్పుడు ఏది అందించాలో అప్పుడు అవి అందిస్తాయి. సో ఆ విధంగా మనం దీన్ని రీఫిల్ చేస్తున్నాం. దానివల్ల దిగుబడులు కూడా మామూలుగా కెమికల్ వాడిన దానికంటే ఎక్కువ దిగుబడులు కూడా రికార్డ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. మనం అక్కడ మన ఎదురు బీడంలో ఒక రిటైర్డ్ ప్రొఫెసర్ గారు మురళీమోహన్ గారు అని ఉన్నారు. ఆయన ఏటా 14.5 టన్ను దాకా తీస్తున్నారు ఈల్డ్. ఈ సంవత్సరం వచ్చింది, లాస్ట్ ఇయర్ 12 వచ్చింది. అంటే ఒక సంవత్సరం ఒక సంవత్సరం కొంచెం వేరియేషన్స్ ఉంటాయి. ఎందుకంటే మొక్కకు కూడా కొంచెం రెస్ట్ కావాలి కాబట్టి ఈ యూనివర్సల్గా అన్నీ అంత ప్రతి సంవత్సరం 14.5 టన్ను దిగుబడి వస్తుందని మనం చెప్పలేము. ఎందుకంటే దానికి కూడా కొంత రెస్ట్ కావాలి. తర్వాత చాలామంది నాకు కాల్ చేసి ఏం అడుగుతున్నారంటే, సార్ మాకు ఇప్పుడు పోతుగెళ్ళలు ఉన్నాయి సార్, మేము ఏం చేయాలి, ఏం చేస్తే ఆడగెళ్ళ అవుతాయి అని. వాస్తవంగా మనకి జూన్ నుంచి డిసెంబర్ వరకు పీక్ సీజన్ ఉంటుంది. ఆ టైంలోనే ఎక్కువ గెలలు మనకి కట్ అవుతూ ఉంటాయి. ఇవి ఎమర్జ్ అవ్వటానికి ఏమవుతుందంటే మనకి మార్చి నుంచి గెల్ల ఇవి స్టార్ట్ అవుతాయి. అవి జూన్ నుంచి కటింగ్ అవుతూ ఉంటాయి. ఈలోగా మొక్క రెస్ట్ తీసుకోవడానికి ఏమవుతుందంటే ఆడగెలను ఆపుకుంటుంది. దానికి కూడా రెస్ట్ అవసరం కదా. అది round the year round the clock పని చేయాలంటే అది పని చేయదు. దానికి కూడా రెస్ట్ అనేది అవసరం. ఆ రెస్ట్ తీసుకున్న టైంలో ఇలాగ మగపొత్తులు వస్తాయి, దాని తర్వాత ఆడపొత్తులు వస్తాయి. ఇది రైతులందరూ గమనించాలి. ప్రతి ఒక్కళ్ళకి నాకు రోజుకు వచ్చే 10 కాల్స్లో 7-8 కాల్స్ ఇవే ఉంటాయి, మాకు పోతుగెళ్ళలు ఉంటున్నాయని. పోతుగెళ్ళలు ఉన్నా కానీ భవిష్యత్తులో మంచి గెలలు వస్తాయి. మీరు మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ చక్కగా చేసుకోండి. ఇలాగే ఈ నీరు వ్యవస్థ కానీ తర్వాత ఫెర్టిలైజర్ వ్యవస్థ కానీ జాగ్రత్తగా చూసుకోండి.
అలాగే చూడండి, అక్కడ మన మల్చింగ్ లాగా వేసారు ఆకులన్నీ కూడా. ఈ ఆకులన్నీ మన కుళ్ళిపోయి భూమిలో కలిస్తే మన ఫెర్టిలైజర్ మన దగ్గర ఉంటుంది. Recycling of the fertilizer. మన అడవుల్లో ఆకులు అలములు పడి ఎట్లాగైతే రీసైకిల్ అవుతున్నాయో ఇట్లాగే ఈ ఆకులో మనం ఇచ్చిన పోషకాలు ఆకుల్లో లాక్ అయి ఉంటాయి కాబట్టి కొంతవరకు అవి కూడా కుళ్ళిపోయి మళ్ళీ మనకు రీసైకిల్ అవుతూ ఉంటాయి. ఆ విధంగా రైతాంగం అందరూ కూడా ఇలాగా మంచి ప్రాక్టీసెస్ చేసి మీరు ఎక్కువ దిగుబడులు తీసుకోండి, ప్రకృతి దగ్గరగా వెళ్ళండి, ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతి మిమ్మల్ని కూడా ప్రేమిస్తుంది. మీరు మంచి దిగుబడులు పర్యావరణ హితంగా చేయండి, పర్యావరణ రహితంగా కాకుండా పర్యావరణ హితంగా చేయండి. ఇప్పుడు మనం జనరల్గా రైతులు చేసేదంతా కూడా పర్యావరణ హితంగా కాదు, పర్యావరణాన్ని పాడు చేస్తున్నారు. మనకి ఇప్పుడు చూసుకుంటే పర్యావరణం అనేది మనకి చాలా ముఖ్యం. దానివల్ల మనకి హ్యూమన్ హెల్త్ పాడవుతుంది, మనం తినే కన్జ్యూమర్ హెల్త్ పాడవుతుంది, మనకు లేనిపోని రోగాలన్నీ ఇప్పుడు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? ఇంతమంది స్పెషలిస్ట్ డాక్టర్లు ఇంతమంది ఎవరు లేరు. అప్పట్లో మనకి ఆచార్యులు ఉండేవాళ్ళు. ఆచార్యులు ఆయుర్వేద వైద్యం ఏం చెప్తుందంటే ప్రతి జబ్బుని అన్ని రకాల జబ్బుల్ని 3 రకాల కింద విభజించింది. కఫదోషం, వాతదోషం, పిత్తదోషం అని. అప్పుడు ఆచార్య మన ఇంటికి చిన్న బ్యాగ్ వేసుకొని వచ్చేవాడు. నల్ల మాత్రలు, బులుగు మాత్రలు, ఎర్ర మాత్రలు ఇచ్చేవాడు. కఫదోషం ఉంటే బులుగు మాత్ర, అంటే blue colour is the indication for cough, కఫదోషాలకి. అలాగే వాతదోషం ఉంటే నల్ల మాత్ర, అంటే డైజెస్టివ్ సిస్టమ్కి గటకు సంబంధించిన దోషాలు అవన్నీ వాత దోషాలు అన్నమాట. అంటే ఏమైనా తింటే మనకి ఎలర్జీ రావడం ఇవన్నీ. అలాగే పిత్తదోషం ఉంటే ఎర్ర మాత్ర. అలా 3 రకాల మాత్రలు ఇచ్చేవాళ్ళు. There ends a matter. అప్పుడు అందరూ ఆరోగ్యంగా ఉన్నారు, చక్కగా పెరిగారు, చక్కగా తిన్నారు, ఎక్కువ కాలం బతికారు. కానీ ఈ కెమికల్స్ వాడటం మొదలెట్టిన తర్వాత మీరు ఇన్ని రకాల ఆసుపత్రులు, ఇన్ని రకాల మనం ఇదైపోవటం జరుగుతుంది. దాన్ని మనం అరికడదాం. వాస్తవంగా కెమికల్స్ వచ్చిన మొదట్లో రైతులు కూడా వ్యతిరేకించారు దాన్ని. వాళ్ళకి కొంత సిక్స్ సెన్స్ ఉంటుంది కదా, ఇవి మా భూములు పాడు చేస్తామని వ్యతిరేకించారు. కానీ మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే రాత్రిపూట రైతుకు తెలియకుండా వాళ్ళ పొలంలో తీసుకెళ్ళి ఫెర్టిలైజర్ అప్లై చేశారు. తర్వాత రిజల్ట్స్ కొంచెం బాగా వచ్చినాయి. బాగా వచ్చినప్పుడు ఇక మీరు చూడండి, మీకు ఈ పంట బాగా పండింది కాబట్టి మీరు ఇది వాడుకోండి అన్నారు. పోనీ అలాగని వాళ్ళ నియంత్రణలో ఉందా, డిపార్ట్మెంట్ నియంత్రణలో ఉందా? డిపార్ట్మెంట్ ఇచ్చేది సపోజ్ మనం ప్యాడీ క్రాప్కి 20, 35, తర్వాత 30 అలాగా రికమెండ్ చేస్తుంది, అంటే ఎన్పికే రికమెండ్ చేస్తుంది. కానీ అవి 10 రెట్లు పెంచేశారు వీళ్ళు. దానికి కారణం ఇంకో ఒకటి ఏంటంటే ఆ భూముల నుంచి మనకు సపోర్ట్ అనేది దొరకట్లేదు. అసలు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా చాలా భూములు మనకు అసలు సపోర్ట్ ఇవ్వటం మానేసినాయి. ఇప్పుడు మన భూమి కోటాను కోట్ల జీవరాశులు ఉంటాయన్నమాట. ఆ సాయిల్లో సాయిల్ మైక్రోబ్స్ అంటారు వాటిని. ఆ మైక్రోబ్స్ మీరు ఏది ఇచ్చినా కానీ, మీరు ఆర్గానిక్ ఇచ్చినా లేదంటే కెమికల్ ఇచ్చినా ఏది ఇచ్చినా దాన్ని మొక్కకు అనుగుణంగా కన్వర్ట్ చేసి మొక్కకు అప్పచెప్పాలి. కానీ కెమికల్స్ వాడేపాటికి ఏమవుతుంది, అవన్నీ కూడా అంతరించిపోయి దాదాపు 10% 20%కి వచ్చింది సాయిల్ మైక్రోబ్స్. అందుకని ప్రతి సంవత్సరం రైతు పెంచుకోవాల్సి వస్తుంది ఏదో కెమికల్ వాడటాన్ని. ఇప్పుడు ప్రసాద్ గారు, మీరు చిన్నప్పుడు వరి పొలానికి ఎంత వాడేవాళ్ళు?
వరి పొలాలకి తక్కువ తక్కువ మందే వాడేవాళ్ళండి.
కేజీల్లో గుర్తుందా మీకు ఏమైనా?
ఎకరానికి ఒక బస్తా యూరియా వేసేవాళ్ళం, ఓ బస్తా డిఏపి వేసేవాళ్ళం అంతే.
అంతే. ఇప్పుడు
ఇప్పుడు 4 బస్తాలు 5 బస్తాలు వేస్తాం.
వేయాల్సి వస్తుంది. సో అదేనమాట మనకి ప్రసాద్ గారు చెప్పినట్టుగా గతంలో ఒక బస్తానో అర బస్తానో వేసేవాళ్ళు, దాంతో పంట తగ్గ పండేది. ఇప్పుడు ఇన్ని బస్తాలు ఇప్పుడు ఎందుకు పెంచాల్సి వస్తుంది? ఇప్పుడు నైట్రోజన్ అనేది అదే 46% ఉంటుంది, డిఏపిలో అదే 18%, తర్వాత 48% ఫాస్ఫరస్ ఉంటుంది. ఆ బ్యాగులే అదే, ఎందుకంటే ఆ కొలమానం అనేది మారదు. కానీ మోతాదు ఎందుకు పెరగాల్సి వచ్చిందంటే కేవలం ఇలాగా మనం కెమికల్స్ వాడి భూమిని పాడు చేయటం వల్లే. సో మనం అందరం కూడా ఆ కెమికల్స్ వాడటం ఆపేసి మనం ప్రకృతి వైపు మరలిద్దాం భూమిని, భూమాతకు మేలు చేద్దాం, మనం మేలు పొందుదాం. ఈ విధంగా చక్కగా మనం మంచి దిగుబడులు తీసుకుందాం. ఇలాగే మీరు ఎవరైనా రైతులు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా, మీకు పంట పండటం లేకపోయినా కానీ, లేదంటే మామూలుగా మన ఆర్గానిక్ సేంద్రియ కాన్సెప్ట్లోకి రావాలనుకున్నా కానీ మమ్మల్ని సంప్రదించండి. నా ఫోన్ నెంబర్ 9515322657. నేను 24/7 మీకు అందరికీ అందుబాటులో ఉంటాను. ధన్యవాదాలు, నమస్తే.